మేం పార్టీ మారినప్పటి నుంచి వైసీపీ నాయకులు వచ్చి పాలిటిక్స్ ఆడుతున్నారని నెల్లూరు టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిన్నటికి నిన్న మేం పార్టీ మారుతున్నట్టు ఒక దుష్ప్రచారం చేశారని, ఈరోజు ఇంకో ప్రచారం చేసి వికృతానందం పొందుతున్నారన్నారు. ఓడిపోతారనే భయంతోనే ఏవేవో ప్రచారం చేస్తున్నారన్నారు. విజయసాయిరెడ్డి వయసుకు ఇలాంటి చీప్ పాలిటిక్స్ ప్లే చేయడం విడ్డూరంగా ఉందని పేర్కొన్నారు. ఎన్నికలు ఎన్నికలలాగే చేయాలని, ఇంత దిగజారుడుతనం అవసరం లేదన్నారు. హుందా రాజకీయాలు చేస్తేనే ప్రజలు హర్షిస్తారని, మీకు త్వరలోనే ప్రజలు సరైన బుద్ధి చెప్తారన్నారు.
దయచేసి అందరూ కూర్చోవలసిందిగా మనం చేస్తున్నాం. జనసేన
సన్మానించాల్సిందా
నాయకత్వం,
కుమార్ గారు పైకి రావాలి. ఉంటాడు కిరణ్ కుమార్ కూడా ఈరోజు ఆయన సోదరులు
గ్రామ వార్డు మెంబర్ వైఎస్ఆర్సీపీ పార్టీ రాజీనామా చేసి ఇటీవల తెలుగుదేశం పార్టీలో చేరిన చాలా హరిప్రసాద్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా
అంటే వందన గారు కూడా వేమిరెడ్డి దంపతుల్ని సన్మానిస్తున్నారు. ముందు గజమాలతో వారిని అన్ని కుటుంబ సభ్యులు సన్మానించాల్సిందిగా కోరుతున్నాం.
చెప్పగానే అనిల్ కుంబ్లే నాకు క్రికెట్ ప్లేయర్ ఎంత పిచ్చి ఉంటే ఆ పేరు కూడా పెట్టుకున్నాడు అనిల్ కుంబ్లే. అట్టే వాళ్ళ బ్రదరు కిరణ్, వీళ్ళిద్దరు చేరడం, అట్టే వాళ్ళ టీం అంతా యంగ్స్టర్స్ మొత్తం చేరడం చాలా సంతోషం. ఈ నార్త్ రాజపాలెం రావడం మేము వాళ్ళ కోసం వచ్చాము. ఈరోజు చేరికలు ఉన్నాయని రావడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ యంగ్స్టర్స్ వీళ్ళందరినీ చూస్తుంటే రేపు ఈ రాజపాలెంలో కూడా మాకు ఇంత ధైర్యం ఇచ్చి ఈరోజు రాజపాలెంలో ప్రవీణు, శ్రీధరు వీళ్ళిద్దరు తోడు వీళ్ళందరూ ఉన్నారంటే ఇక్కడ మనం మెజారిటీ తెచ్చుకోవడం ఖచ్చితం. ఈ మండలంలో మామూలుగా ఈ మండలంలో మనకి ఓటు బ్యాంకు చాలా సమస్య అని అంటున్నారు. బట్ వీళ్ళందరినీ చూస్తుంటే ఇప్పుడు వీళ్ళిద్దరికి తోడు వీళ్ళందరూ మనం ఖచ్చితంగా ఈడ కూడా మెజారిటీ తెచ్చుకుంటాం. ఇప్పుడే ప్రశాంతం చెప్పినట్టు వీళ్ళకి ఓడిపోతారని మనసులో పడి రకరకాల డ్రామాలు నిన్న చూసాము. నిన్న ఏం చేశారు, మేమిద్దరం బ్యాక్ టు వైఎస్ఆర్సీపీ అని ప్రచారం అది అయిపోయింది. దానికి నిన్న చెప్పాం. ఈ రోజు మళ్ళీ ఈమెదో మాట్లాడింది. వాళ్ళ సొంత వాళ్ళంతా ఎవరు అన్నలు, వాళ్ళు ఫోన్ చేసి మనల్ని ఏదో అడిగి మనం ఏదో ఫ్రీగా మన బ్రదర్ కదా అని మనం మాట్లాడితే ఇవన్నీ మార్కెట్లో ఏమి పెద్ద మనుషులు వీళ్ళు ఏం బుద్ధిలో ఓడిపోతామనే ధైర్యం లేక వీళ్ళు మనం ఈ మొదలు పెట్టారు. ఏంటంటే డిస్టర్బెన్స్ చేయడం మనుషుల్ని అందరినీ. చేయండి, మీకు బుద్ధి ఉన్నంత చేయండి. భగవంతుడు మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో ఏమి చేయాలో భగవంతుడే చూపిస్తాడు మీకు. విజయసాయి రెడ్డి నీకు చెప్తుండా, నువ్వు కూడా నీకు అంత పెద్ద మనిషి వచ్చి ఇక్కడ ఈ పనులు చేయిస్తున్నావు కూర్చోబెట్టుకొని, మంచిది కాదు నీకు కూడా. ఓ రోజులు వస్తాయి నీకు కూడా, ఆ రోజు నువ్వు కూడా బాధపడతావు. ఈ ఎలక్షన్లు అనేది ఓ నెల, ఆ తర్వాత నువ్వు మామూలు జీవితానికి పోవాల్సిందే, ఆ రోజైనా బాధపడతావు. ఎలక్షన్లు మనము పోటీ చేసుకుందాం అంతేగాని ఇదేమో ట్రిక్స్, చీప్ ట్రిక్స్. ఇయే ఏం చేస్తారు రోజు చేయండి ఇట్టే. మీకు ఎట్లా పొద్దుపోవాలంటే ఏ చేయాల్సిందే లేదు, చేయండి, చేసుకుంటా పోతుండండి మీరు. మాకేం ఇప్పుడు పోయేది ఏం లేదు దీంతో, ఇది అలవాటు పడిపోతాం దీనికి కూడా. ఇంకా వదిలిపెట్టారు, స్టార్ట్ అయింది, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మాట్లాడుకోండి, మీకు చెప్తుండా, మీ అందరికీ చెప్తుండా, భగవంతుడు మీకు ఏం చూపిస్తాడో ఆ రోజు విపిఆర్ గుర్తు వస్తాడు మీకు. ఆ భగవంతుడే చూపిస్తాడు ఆ రోజు. నేను గుర్తు రాకపోతే అప్పుడు అడుగు, ఆ రోజు ఇట్ట అన్నాడని మీ అందరికీ చెప్తున్నా. మీ అందరికీ నేను కోరుకునేది ఒకటే, మీ అందరూ ప్రశాంతికి సైకిల్ గుర్తేసి గెలిపించండి. మనకి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉంది, లేదంటే ఈ దుర్మార్గం ఇట్టే ఉంటది. అట్టే నన్ను కూడా ఎంపీగా సైకిల్ గుర్తేసి గెలిపించండి. మీ అందరికీ కూడా ఈరోజు చాలా సంతోషం ఈ గ్రామం రావడం, మీ అందరిని చూస్తుంటే. ఇట్టే ఉండాల మంది, ఈ పేసు ఇది ఇట్టే మనం ఎలక్షన్ దాకా మనందరం కష్టపడి గెలిపించుకునే బాధ్యత ఉంది. ఈరోజు మనకి ఇంకొక మంచిది ఎన్డీఏలో మనం భాగస్తులు కావడం. మనకి ఎన్డీఏ కూటమిలో బీజేపీ, జనసేన, టీడీపీ ఈ ముగ్గురు కలవడం కూడా మనకు ఒక బలం. ఈ బలం వల్ల కూడా మనం ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మనమే రేపు గవర్నమెంట్ ఫామ్ చేసేది. ఎందుకంటే మనకి ఈ జన సైనికులు కూడా చాలా అదృష్టం మనతో కలవడం.
చాలా దగ్గరలో చూస్తున్నాను, అంతా యంగ్స్టర్స్ చాలా ముందుకు పోతున్నారు. మనకు కూడా అది చాలా అడ్వాంటేజ్ అవుతుంది. అంటే బీజేపీ తీసుకుంటే క్రమశిక్షణ పార్టీ, అది కూడా ఒక మంచి అడ్వాంటేజ్ అయింది. సో మన గెలుపుకి వీళ్ళిద్దరు మనతో చేరడం కూడా మనకి మంచిది, మనందరికి కూడా మంచిది. సెంటర్లో ఖచ్చితంగా మోడీజీ అనేది ఖచ్చితంగా మళ్ళీ గవర్నమెంట్ వస్తుంది అక్కడ కూడా. సో ఇవన్నీ మనకి మంచి ఫ్యూచర్ ఉంది. సో మీ అందరికి ఒకటే, సైకిల్ గుర్తుకేసి మీరందరూ ప్రశాంతమ్మని నన్ను గెలిపించండి అని కోరుకుంటుంటూ.